Hello viewers, I'm Dr Nithisha, fertility consultant from Mahabubnagar. కొంతమంది గర్భిణీ స్త్రీలకు మా డెలివరీ డేట్ ఎప్పుడు అని అడుగుతూ ఉంటారు. అసలు డెలివరీ డేట్ ప్రతి స్కానింగ్లో మారుతూ ఉంది, మరి యాక్చువల్లీ మా డేట్ ఏంటి అని 9వ నెల స్కానింగ్ చూసేసి మా డేట్ అదే అని ఫిక్స్ అయిపోతూ ఉంటారు. యాక్చువల్లీ మీకు డెలివరీ డేట్ కనుక్కోవాలంటే మీ పీరియడ్స్ రెగ్యులరా లేకపోతే మీ పీరియడ్స్ ఇర్రెగ్యులరా అని డాక్టర్ కనుక్కుంటారు. మీ పీరియడ్స్ ఒకవేళ రెగ్యులర్ అయితే ఈ ఈడిడి క్యాలిక్యులేటర్ అని యాప్ ఉంటుంది మీ ఫోన్స్లలో. కాబట్టి మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ఈడిడి క్యాలిక్యులేటర్ అని కొడితే దాంట్లో మీ లాస్ట్ పీరియడ్ అయిన డేట్ కొడితే మీ ఎస్టిమేటెడ్ date of delivery ఇస్తుంది. ఇది చాలా ఈజీ మెథడ్, ఎందుకంటే ఈ క్యాలిక్యులేషన్స్ మీకు అర్థం కావు కాబట్టి మీరు ఈ చిన్న యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ మీరు డేటింగ్ స్కాన్ అనేది చేసుకోవాలా. ఫస్ట్ మీరు ప్రెగ్నెంట్ అయ్యి మీకు యూరిన్ టెస్ట్లో 2 గీతలు కనిపిస్తున్నాయి అంటే మొదటి 2 నెలల్లోనే వచ్చి బేబీ హార్ట్ బీట్ స్టార్ట్ అయ్యే వరకు మీరు ఒక డేట్ ఇస్తారు డాక్టర్ వాళ్ళు. ఆ స్కానింగ్ డేటే ఫైనల్ డేట్ దాకా తీసుకుంటాం. ఒకవేళ మీ పీరియడ్స్ రెగ్యులర్ అయితే మీ పీరియడ్ ప్రకారం డేట్ తీసుకుంటాం. మీ పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయితే మీ స్కాన్ డేట్ ప్రకారం హార్ట్ బీట్ స్టార్ట్ అయినప్పుడు ఒకవేళ 6 వీక్స్ కానీ 7 వీక్స్లో కానీ 8 వీక్స్లో కానీ మీరు డేటింగ్ స్కాన్ చేసుకోవచ్చు. ఈ డేటింగ్ స్కాన్లో మేము ఖచ్చితంగా ఆ ఈడిడి అంటే ఎస్టిమేటెడ్ date of delivery చూసుకొని చేసుకుంటాము.